ఒక విశ్వాసి ఉపవాస స్థితిలో భోజనాన్ని రుచి చూడవచ్చా? అషరా అల్ ముమ్తి లి ఇబ్నే ఉసైమీన్ 6/424 425 ప్రకారంగా ఎక్కువ మందికి వంట చేస్తున్నప్పుడు పెద్ద మొత్తంలో వండే సమయంలో భోజనం యొక్క రుచి చూడాల్సినటువంటి అవసరం ఏర్పడితే ఆ వ్యక్తి ఆ భోజనం యొక్క రుచి అనేది చూడవచ్చు. లేదంటే ఆ పెద్ద మొత్తంలో వండినటువంటి వంట వృధా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రుచి చూడేటటువంటి అనుమతి ఉంది. అయితే ఎవరైతే రుచి చూస్తాడో అతడు వెంటనే దాన్ని ఉమ్మివేయాలి తప్ప గొంతులోకి కడుపులో దింపుకోకూడదు. అయితే ఇది పెద్ద మొత్తంలో వండేటటువంటి వంటకు సంబంధించినటువంటిది. మజ్ము అల్ ఫత్వా అల్ కుబ్రా 2/474 ప్రకారంగా వంట చేసేటప్పుడు వంట యొక్క రుచి చూడకూడదు. కానీ పెద్ద ఎత్తులో భారీ స్థాయిలో ఎవరైతే వంట చేస్తున్నారో వంట యొక్క రుచి చూడని పక్షంలో ఆ చేసినటువంటి వంట మొత్తం కూడా వృధా అయ్యేటటువంటి అవకాశం ఉండే ప్రమాదం ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆ వంట యొక్క రుచి చూడవచ్చు. కానీ ఆ రుచి చూసిన తర్వాత అతడు ఉమ్మివేయాలి తప్ప గొంతులోకి దాన్ని తీసుకోకూడదు. అంటే ఇక్కడ సాధారణంగా ఒక వ్యక్తి లేదా ఒక ఇంటి వారి కోసం చేసే వంటలో ఉపవాస స్థితిలో టేస్ట్ చేసేటటువంటి అనుమతి లేదు. కానీ ఎక్కువ మందికి మీరు వండేటప్పుడు ఆ యొక్క వంట టేస్ట్ చేయని కారణంగా వృధా అయిపోయేటటువంటి ప్రమాదం ఉంటే మీరు ఎక్కువ మందికి చేస్తున్నారు కాబట్టి టేస్ట్ చేయవచ్చు. ఆ టేస్ట్ చేసిన తర్వాత అది ఉమ్మి వేయాలి తప్ప గొంతులోకి తీసుకోకూడదు. ఉపవాస స్థితిలో ఆయిల్ పెట్టుకోవచ్చా, క్రీమ్ రాసుకోవచ్చా, మేకప్ చేసుకోవచ్చా? దీనికి షరియత్ ఏమంటుంది? సబూన్ మసాయిల్ ఫిల్ సియామ్ పేజ్ నెంబర్ 50 ప్రకారంగా ఉపవాస స్థితిలో శరీరానికి క్రీమ్ రాసుకోవడం వల్ల ఉపవాసం అనేది భంగం అవ్వదు. కాబట్టి ఎవరైతే ఉపవాసం పాటిస్తున్నారో సోదరిమణులు తమ శరీరానికి క్రీమ్ పూసుకోవడం వల్ల లేదా వారి యొక్క ఫేస్కి మేకప్ చేసుకోవడం వల్ల రోజా అనేది భంగం అవ్వదు. ఫత్వా ఇస్లామియా 2/180 ప్రకారంగా ఉపవాస స్థితిలో శరీరానికి ఆయిల్ పూసుకోవచ్చు, తలకు కూడా ఆయిల్ పెట్టుకోవడం వల్ల ఉపవాసం అనేది భంగం అవ్వదు. మజ్ము ఫతావా రసాయిల్ ఇబ్నే సాలే అల్ ఉసైమీన్ 19/210 కథనం ప్రకారంగా ఉపవాస స్థితిలో స్టీమ్ తీసుకోకూడదు, నెబులైజేషన్ అనేది పెట్టకూడదు. ఎందుకంటే నెబులైజేషన్ ద్వారా, స్టీమ్ ద్వారా అది ఆవిరి అనేది ముక్కు లేదా నోటి ద్వారా శరీరంలోకి కడుపులోకి వెళ్ళి అది నీరుగా మారేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఉపవాస స్థితిలో నెబులైజేషన్ పెట్టుకోకూడదు, స్టీమ్ అనేది తీసుకోకూడదు. చాలామంది మేకప్ సందర్భంగా ఏదైతే స్టీమ్ తీసుకుంటారో ఆ స్టీమ్ తీసుకోవడం ద్వారా ఆ ఆవిరి అనేది ముక్కు లేదా నోటి ద్వారా కడుపులోకి వెళ్ళి అది ఆవిరి అనేది నీరుగా మారేటటువంటి ప్రమాదం ఉండి తద్వారా రోజా అనేది భంగమవుతుంది. కాబట్టి ఉపవాస స్థితిలో నెబులైజేషన్ పెట్టుకోకూడదు, అదేవిధంగా స్ట్రీమ్ అనేది తీసుకోకూడదు. ఫత్వా ఇస్లామియా 2/181 ప్రకారంగా ఉపవాస స్థితిలో పర్ఫ్యూమ్ స్మెల్ అనేది చూడవచ్చు, పర్ఫ్యూమ్ని కూడా మనం పూసుకోవచ్చు, తద్వారా రోజా అనేది భంగం అవ్వదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికీ ఖురాన్ మరియు సహీ అహదీసు గ్రంథాల జ్ఞానాన్ని నేర్చుకొని చక్కగా ఉపవాసం పాటించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.